హాయ్ హలో ఫ్రెండ్స్ అందరికీ. ఇక్కడ వచ్చేసి నేను మా గార్డెన్ చూపిద్దామని వీడియో తీస్తున్నా అండి. ఇది వచ్చేసి మాకి ఇంట్లోకి లోపలికి వెళ్ళే దగ్గర అండి. బయట కొంచెం ప్లేస్ ఉంది, అందుకోసం ఇలా అన్ని చెట్లు అన్నీ వేసుకున్నా నేను. ఇది వచ్చేసి కలమంద చెట్టు ఫ్రెండ్స్. నేలలోకి వేసినాను, కింద భూమిలోకి బాగుంటుందని. ఫస్ట్ వచ్చేసి బకెట్లోకి వేసాను, బాగా రాకపోతే మరీ భూమిలోకి వేసాను, అలా బాగా వచ్చింది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి table rose friends. Table rose అని ముద్దుగా కాస్తాయి కదా, రెడ్ కలర్ పూలు, అట్లా కలర్స్ కలర్స్ విడుగుతూ ఉంటాయి కదా అది. అవి వచ్చేసి కొంచెము పెద్ద పూలు విడుగుతాయి ఫ్రెండ్స్, ఎల్లో కలర్వి. అవి నాకు తెలీదు, కానీ చెట్లు వేసాను బాగా వస్తాయి అనేసి చూశాను వేరే వాళ్ళ దగ్గర, అవి తెచ్చి వేసుకున్నా. అదంతా టేబుల్ రోజే ఫ్రెండ్స్. కొంచెం కొంచెము నాటింటే అన్ని మొత్తం వచ్చేసింది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇదంతా పాముల చెట్లు అంటాం మేము, మరి మీరేమంటారో నాకు తెలీదు. ఇవన్నీ పాముల చెట్లు అనేసి అంటాము. పాములు రావంట చెట్లలోకి ఇలా నాటుకుంటే. నేను చుట్టూ ఇలా నాటుకున్నాను ఫ్రెండ్స్. ఇది వచ్చేసి తులసమ్మ ఫ్రెండ్స్, కృష్ణుడు తులసి, ఎర్రగా ఉంటుంది కదా కృష్ణుడు తులసి, అది కూడా అలాగా పెట్టేశాను ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి మందారాలు ఫ్రెండ్స్. ఇవన్నీ చూడండి, ఇవన్నీ వచ్చేసి ఐ నాలుగు రకాల మందారాలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ ఒకటే దగ్గరే నాటాను నేను. ఇప్పుడైతే ఫ్లవర్స్ ఇడగలేదు, మామూలుగా నేను షార్ట్ వీడియోస్తో పెడతాను కదా ఫ్లవర్స్ ఇడిగినాయి అనేసి. అలా చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నాలుగు కలర్లు ఉంటాయి ఇక్కడ. ఒకసారి ఇంకొకసారి ఎప్పుడైనా విడిగినప్పుడు కూడా వీడియో తీస్తాను. ఇప్పుడు మంచిగా బాగా కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. వాన వస్తుంది కదా, మంచి ఎగురు పెడుతున్నాయి, అందుకోసం ఒకసారి వీడియో తీసి మీ ముందుకు తెస్తామనేసి ఇలా తెచ్చాను నేను. ఇవన్నీ కూడా ఫ్లవర్స్ విడుగుతాయి ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి లిల్లీ ఫ్లవర్స్ అంటాం మేము, మరి మీరేమంటారో తెలీదు. లిల్లీ ఫ్లవర్స్ అంటాం ఫ్రెండ్స్. ఆ లిల్లీ ఫ్లవర్స్ విడుగుతాయి ఇక్కడ, లిల్లీ పూలు. ఆ లిల్లీ పూలు విడుగుతాయి అనేసి ఇలా పెట్టాను ఫ్రెండ్స్. అవి కూడా మనం దేవునికి వాడతాం కదా, అందుకోసము. అలా నాకు చెట్లు అంటే చాలా ఇష్టం. ఇదంతా ఇలా కాంపౌండ్ లాగా నాటుకున్నాను చూడండి ఫ్రెండ్స్. చూడండి, ఇదంతా ఇలా కాంపౌండ్ లాగే నాటుకున్నాను. బయటికి అది చెట్లలోకి మరీ లోపలికి ఏంటివి రాకున్నట్టు అట్లా చుట్టూ నాటుకొని మధ్యలో అంతా చెట్లు వేసేసుకున్నాను ఫ్రెండ్స్. ఇలా వాకిలు కూడా పెట్టాను, ఆడ కొంచెము తంతి వేసేసి వాకిలి వాళ్ళకి పెట్టాను. ఇది వచ్చేసి తులసమ్మ ఫ్రెండ్స్, మామూలు కింద వచ్చింది తులసమ్మ. ఆ తులసమ్మ వచ్చేసి లక్ష్మీ తులసి. ఇక్కడ వచ్చేసి బ్రహ్మకమలం చెట్టు ఇది చూడండి ఫ్రెండ్స్. బ్రహ్మకమలం చెట్టు ఎంత బాగా వచ్చింది. ఇక్కడ తులసమ్మ చెట్టు ఒక ఇత్తనం పడింది ఫ్రెండ్స్, అంతే. తులసమ్మ అంతలక్క వచ్చేసింది. ఫస్ట్ ఒకటి లోపల కాంపౌండ్లో పూజకు పెట్టుకున్నాను ఫ్రెండ్స్ తులసమ్మని. ఇవి వచ్చేసి లిల్లీ పూలు ఫ్రెండ్స్, అవి కూడా లిల్లీ పూలు విడిగేదే. కలర్స్ కలర్స్ ఇడుగుతాయి కదా అవి అన్ని, చాలా కలర్స్ చూసే చెట్లు ఒకటే కనిపిస్తాయి కానీ కలర్స్ ఇడుగుతాయి. ఇదైతే money plant friends. Money plant అంటే పెద్దగా తీగల్లాగా వస్తుంది కదా, అలా మనీ ప్లాంట్ కదా ఫ్రెండ్స్. ఇది మామూలు వేరే రకం మనీ ప్లాంట్ అంటారు, అది కూడా తెచ్చి నాటాను. మేమైతే అలానే అంటాం ఫ్రెండ్స్ మనీ ప్లాంట్. ఇవి చూడండి ఫ్రెండ్స్, టేబుల్ రోజ్ అంటాం చూడండి. ఇవి చూడండి రెడ్ కలర్ పింక్, తర్వాత వైట్ ఇడిగాయి. ఇంకా రెడ్ కలర్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్, అవైతే ఇడగలేదు. ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి మన తులసమ్మ ఫ్రెండ్స్, తులసమ్మ లక్ష్మీ తులసి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మా చింటుగాడు నా ఎంటే తిరుగుతూ ఉంటాడు. నేను చెట్లలోకి వచ్చినాను అనేసి ఇప్పుడు చెట్లలోకి వచ్చి కూడా నాతో పాటు ఇంతసేపు ఉన్నాడు. ఇప్పుడు మరీ అక్కడికి పోయాడు. ఇది ఇంకొక పక్క ఫ్రెండ్స్, మాకి మధ్యలో వాకిలి ఉంటుందని చెప్పాను కదా, అవతల పక్క ఇవతల పక్క ఇలా చెట్లు వేసుకున్నాను ఫ్రెండ్స్ నేను బయట కాంపౌండ్ లాగా చేసుకొని. ఇక్కడ కూడా మా ఇది కలమంద వేశాను, అవతల పక్క ఇవతల పక్క కలమంద కూడా అలా వచ్చింది చూడండి. మా చింటుగాడు మళ్ళీ కూడా వచ్చాడు ఇక్కడికి, ఇవతలకి వచ్చినాను నేను అనేసి. ఇది వచ్చేసి పింక్ కలర్ గులాబీ ఫ్రెండ్స్, పింక్ కలర్ వస్తుంది కదా ఆ గులాబీ చాలా మంచిగా ఇడిగాయి మొన్నటి వరకు. ఇప్పుడు అంతా కాపు అయిపోయింది, అందుకోసము అదంతా ఆకంతా రాలిపోయి మళ్ళీ వస్తుంది. ఇక్కడ కూడా తులసమ్మ వచ్చింది చూడండి ఫ్రెండ్స్. మా దగ్గర తులసమ్మలు ఎక్కువ ఉంటారు ఫ్రెండ్స్, ఎందుకంటే ఒక ఇత్తనం వేసి పడింటాయి, అవి అన్నీ అలాగే వచ్చేస్తూ ఉంటాయి. ఇంక ఉన్నీలే అనేసి నేను ఒక పక్క పెట్టేశాను, ఎక్కువ దాంట్లో కల్లా పోను, ఇంకా అవి అలాగే వస్తూ ఉంటాయి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఒకటి రెడ్, ఇంకొకటి పింక్, ఇంకొకటి ఎల్లో కలరు, మూడు కలర్లు ఉన్నాయి. మూడు కలర్లు కూడా బాగా మంచిగా విడిగా ఇన్ని రోజులు. ఇప్పుడు వచ్చేసి అంతా అయిపోయింది కాపు, అందుకే మా ఆకులన్నీ రాలిపోయి. ఇక్కడ కూడా బ్రహ్మకమలం, ఇక్కడ కూడా బ్రహ్మకమలం నాటాను ఫ్రెండ్స్. ఇది భూమిలో వేశాను. ఆ బకెట్ ఎందుకు పెట్టా అంటే మొట్ట ఎంత పక్కకు పోతుంది కదా అని అలా పెట్టాను, కానీ భూమిలో నాటినాను ఫ్రెండ్స్. భూమిలో నాటితే చాలా బాగుంటుంది కదా. ఇలా చూడండి, ఇది వచ్చేసి గెన్నెర పూలు అంటాం మేము, వైట్ గెన్నెర అంటాము. చూడండి ఇలా వైట్ ఇడుగుతాయి. ఇప్పుడైతే తక్కువ ఇడుగుతున్నాయి అన్నీను. ఇప్పుడు ఆ వర్షం వస్తూ ఉంది కదా, ఆకులు అన్నీ రాలిపోయి మరి ఆకులు వస్తున్నాయి, అందుకని మొగ్గలు కూడా ఎక్కువ లేవు ఎక్కడను. ఇది వచ్చేసి తర్వాత ఇది పింక్ కలర్లో చూడండి, పింక్ కలరు ఇవి చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. గెన్నేరు, పింక్ కలర్ గెన్నేరు, వైట్ కలర్ గెన్నే గెన్నేరు పూలు అంటాం కదా అవి. ఈ మందారాలు, ముద్ద మందారం, ఇది ఒక రకం మందారం చూడండి, ముద్ద మందారం ఇది. అవన్నీ ఇంతాక నేను ఐదు రకాలు ఉన్నాయని చూపించాను. అవి వచ్చేసి ఐదు రెక్కల పూలు అంటారు అవి. అవన్నీ ఇవన్నీ వచ్చేసి ముద్ద మందారం ఫ్రెండ్స్. ఇలా చూడండి, ఇలా లోపలికి వెళ్తూ ఉన్నా. ఇలా ఇక్కడంతా ఉదల పక్క అంతా ఇంకా గార్డెన్ లాగా ఉంది. ఇక్కడ లోపలికి వచ్చేసాను. అక్కడ అంతా కూడా మందారం చెట్టే ఫ్రెండ్స్. ఇలా చూడండి, ఇదంతా మందారం చెట్టే. ముద్ద మందారం సూపర్ ఎడుగుతాయండి, చాలా పూలు ఎడుగుతాయి అవన్నీ, నేను చాలా వస్తాయి ఎడిగినప్పుడల్లా. ఇంక ఇక్కడ జామ చెట్టు చూడండి, జామ పండ్లు కూడా చాలా మంచిగా కాస్తుంది ఫ్రెండ్స్. ఇది మూడేళ్ళ కిందట నాటాను. మూడేళ్ళ నుంచి ఒక సంవత్సరం అంతా పండ్లు లేదు, రెండో సంవత్సరం కొన్ని ఇచ్చింది. ఇది మూడో సంవత్సరము చాలా కాస్తూ ఉన్నాయి. నేను ఎప్పుడు తెంపుతూ ఉంటా కదా, ఇలా చూడండి తెంపుతూ ఉన్నా ఇప్పుడు కూడా బాగా పెద్దగా అయ్యాయి అనేసి. అలా చెట్టు మీదే మాగనిచ్చినా కూడా చాలా బాగుంటాయి. కానీ మా పిల్లలు అట్లా ఎక్కువ మాగితే తినరు, కొంచెం ఒక రకంగా పచ్చిగా ఉంటేనే తింటారు. అందుకోసం ఇలా కొంచెం పచ్చిగా ఉండేటివే తీసాను నేను. ఇలా మీలో ఎంతమందికి ఇష్టం ఫ్రెండ్స్ ఇలా పచ్చిగా ఉండేటివి తినడము? కొంతమంది బాగా మాగితే తింటారు, మా పిల్లలు అలా తినరు, కొంచెం పచ్చిగా ఉండేటివి అయితేనే తింటారు, ఉప్పు కారం వేసుకొని తింటారు. ఇదంతా కూడా గన్నేరు పూల చెట్టే. ఇదంతా రెడ్ కలర్ గన్నేరు పూలే, పింక్ కలర్ది. అలా చూడండి, ఇదంతా అలా చాలా విడుగుతాయండి పూలు కూడా. నాకు అన్ని పదహైదు రకాల పూలు వేశాను నేను. ఇదంతా జామ చెట్టు ఇక్కడ అయిపోయింది. ఇక్కడ చూడండి ముద్ద మందారము. ఇది వచ్చేసి నసీం కలర్ వస్తుందండి, చాలా నసీం కలర్ వస్తుంది ఇది. కానీ ఒక ఆరు నెలలు అయింది నాటి అంతే. చూడండి ఆకులు కూడా ఎంత మందంగా మంచిగా కనిపిస్తున్నాయి పచ్చగా. ఇది కూడా ఈ మధ్య మంచిగా విడుగుతూ ఉంది, ఆకులన్నీ వస్తూ ఉన్నాయి, ఇంకా పూలు అయితే ఇవ్వలేదు. ఇది తెల్ల పూలు విడుగుతుందండి. ఆ పూల పేరు ఏమంటారో కూడా తెలియదు, కానీ దేవునికి పెడతారు. వేరే దగ్గర ఉంటే తెచ్చి నాటాను నేను. తెల్ల పూలు ఇడుగుతాయండి, ఇవి కూడా చాలా బాగుంటుంది. ఇది ఎల్లో కలర్ ఇడుగుతాయి మనకి, ఎల్లో కలర్ పూలు ఇడుగుతాయి ఆ చెట్టుకు కూడా. కానీ ఇప్పుడు ఏంటివి పూలు లేవు ఫ్రెండ్స్, ఎందుకంటే మనకంతా వర్షం వస్తుంది కదా, ఆకంతా రాలిపోయి ఇప్పుడు మళ్ళీ ఆకు ఎగుసేస్తుంది, మొగ్గలు వస్తూ ఉన్నాయి ఇంకా చిన్నగా. కానీ ఎక్కువ మొగ్గలు పూలు విడగలేదు, కానీ చాలా విడుగుతాయి ఫ్రెండ్స్ ఇవి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇదైతే నాకు చాలా ఇష్టము. ఇదైతే నాలుగు నెలలు అయింది నాటి, ఇత్తనము రాలేదనుకున్నా నేను, కానీ మామిడి చెట్టు వచ్చింది. చాలా హ్యాపీ అనిపించింది. నాకు చెట్లు అంటే చాలా పిచ్చి. ఈ మామిడి చెట్టు అసలు ఇక్కడ వచ్చిందని కూడా చూడలేదు. ఒకరోజు నేను పూలు పీకడానికి పోయింటే మామిడి చెట్టు వచ్చింది. ఒక మూడు రోజులు అయింది ఫ్రెండ్స్ నేను చూసి అంతే. చాలా హ్యాపీగా అనిపించింది మనకు. చూడండి ఎప్పుడో ఒక ఇత్తనం వేసేస్తే భూమమ్మ తల్లి ఇప్పుడు మనకు చెట్టు ఇచ్చింది. ఇది వచ్చేసి మళ్ళా ఎల్లో కలర్ పూలు ఎడుగుతాయండి, చాలా లావులా ఉంటాయి ఈ చెట్టుకి పూలు. అవి కూడా దేవునికి పెడతాం మనము. చాలా లావు ఎడుగుతాయండి ఇవి, భలే అందంగా కనిపిస్తాయి, ఎల్లో కలర్లో ఉంటాయి. అందుకోసం ఈ చెట్టు కూడా నాటానండి. ఇది కూడా ఒక ఆరు నెలలు అయింది అంతే నాటి నేను. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మా చింటుగాడు యువతలకు వచ్చాడు. మా చింటూ బంటు భలే సతాయిస్తారండి, నేను ఎక్కడుంటే అక్కడే వచ్చేస్తారు. చూడండి చెట్టులో ఉన్నానని చెప్పి మరి చెట్టులోకి వచ్చారు. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి గుండు మల్లెలు. గుండు మల్లెల చెట్టు కూడా వేసాను నేను. ఇక్కడ చూడండి, అది కూడా అంత మొత్తము కాపు అంతా అయిపోయిందండి. ఇప్పుడు గుండు మల్లెలు ఇడిగేది అయిపోతాయి కదా, అలా అయిపోయిన తర్వాత మొత్తం ఆకులన్నీ కట్ చేశాను. కట్ చేసి ఉత్తు కొమ్ములు ఒకటే పెట్టాను. అవన్నీ ఇగుసు వస్తున్నాయి. ఇప్పుడు వర్షాలు వస్తున్నాయి కదా, అన్నీ ఇగుసు వస్తున్నాయండి. పూల అది ఆకులన్నీ రాలిపోయి ఇగుసు వస్తుంది. ఇది చూడండి గోరంటాకు చెట్టు. నాకు గోరంటాకు అంటే చాలా ఇష్టం అండి, అందుకోసం గోరంటాకు చెట్టు కూడా వేసుకున్నాను నేను. నాకు భలే ఇష్టం గోరంటాకు అంటే. అలా కోన అలా వాడడం నాకు ఇష్టం లేదండి, ఇలా ఆకు పెట్టుకోవడమే నాకు చాలా ఇష్టం. అందుకోసము నేను గోరంటాకు చెట్టు ఇంటి దగ్గర వేసుకున్నాను. అక్కడ వాయిస్ ఓవర్ కానీ ఇచ్చానండి, బయట గాలి ఎక్కువ ఉంటే మరి ఇంకా అది కట్ చేసి వాయిస్ ఓవర్ ఇక్కడ ఇస్తూ ఉన్నాను. డైరెక్ట్ వాయిస్ ఇచ్చాను, కానీ అక్కడ అంతా గాలి ఎక్కువ అనిపించింది, డిస్టర్బెన్స్ ఉంటే వద్దులే అనేసి మరి నేను ఇలా అక్కడ వాయిస్ కట్ చేసి ఇక్కడ వాయిస్ ఓవర్ ఇస్తూ ఉన్నాను. చూడండి ఫ్రెండ్స్ ఇలాగా. ఇక్కడ చూడండి, ఇది ఇంకా ఇష్టం నాకు ఈ చెట్టు అంటే. ఇది కరివేపాకు చెట్టు అండి. చిన్నగా నాటానండి. ఇది నాటి కూడా మూడు సంవత్సరాలు అయింది. నేను చెట్లన్నీ పెంచబట్టి మూడు సంవత్సరాలు అయింది అంతే ఫ్రెండ్స్. ఈ చెట్లన్నీ అంతకుముందు లేవు నాకు. ఇది కరివేపాకు చెట్టు, భలే స్మెల్ వస్తుందండి. ఇది చెట్టు లేకపోతే అయిపోయి మంచి స్మెల్ వస్తుంది. అందుకోసం నాకు చాలా ఇష్టం ఇది, ఎక్కువ వాడుతూ ఉంటాను నేను కరివేపాకు, కరివేపాకు పొడి ఇలాగా. అందుకోసం నేను చెట్టే వేసుకున్నాను ఇంటి దగ్గర. ఇంటి దగ్గర ఉంటే అప్పటికప్పుడు తీసుకొని వేయచ్చు కదా అనేసి. మనం బయట కొనుక్కునే దానికంటే ఇంటి దగ్గర వేసుకున్న మనం పెంచుకొని తింటే చాలా ఇష్టం కదా, అందుకోసం అలా వేసుకున్నా అండి నేను. అది కూడా చూడు, ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇలాగా నాకు ఈ చెట్లకు వచ్చేసి నేను ఏ మందులు వాడను ఫ్రెండ్స్ అసలు. మామూలుగా ఆవు పేడ ఉంటుంది కదా, ఆవు పేడ ఆవు గింజ ఒక్కటే యూజ్ చేస్తాను. అవిను మనం కూరగాయలు తరిగిన వేస్టేజ్ ఉంటుంది కదా, అవన్నీ కలిపి ఒక బకెట్లో వేసి ఒక వారం రోజులు కొంచెం అలా మురుగునిచ్చి తర్వాత ఆ వాటర్ తీసి వేస్తాను నేను, అంతే. ఇంకా ఏ మందులు కూడా వాడను. నాకు అలా మందులు వాడి చెట్లు పెంచడం ఇష్టం లేదు, అన్నీ ఆర్గానిక్గా పెంచుతాను నేను. అందుకోసం అలా ఆవు పె ఆవు పంచతము ఆవు పేడ ఒక్కటి అవి రెండు యూజ్ చేస్తా. మనం కూరగాయలు తరిగిన వేస్టేజ్ వేస్తాను, వేసి ఇలా తయారు చేసి అన్ని చెట్లకి వేస్తూ ఉంటాను ఫ్రెండ్స్, అంతే, ఇంకేమీ వాడను నేను. నాకు ఇలా పెంచు మనమే సొంతంగా చెట్లన్నీ పెంచుకొని తినాలనేసి చాలా ఇష్టం ఫ్రెండ్స్. దేవునికి పూలు పెట్టాలన్నా కూడా సొంత సొంతంగా మన పూలు కాపిచ్చి అవి తీసి దేవునికి పెడితే కూడా నాకు చాలా ఇష్టం. అందుకోసమే ఇలా ఇన్ని రకాల పూల చెట్లు వేసుకున్నాను నేను, అన్ని పదహైదు రకాల పూల చెట్లు వేసుకున్నాను ఇంటి దగ్గరే. తర్వాత జామ చెట్టు ఫ్రెండ్స్, ఒకసారి ఒక ఇత్తనం వేసి వదిలేసాను అంతే, అది కూడా ఇలా ఇస్తుంది. నాకు చాలా ఇష్టం ఫ్రెండ్స్ ఇలా చెట్లన్నీ. అందుకోసం ఉండే కొంచెం ప్లేస్ అయినా కూడా ఇన్ని చెట్లు నాటుకున్నాను నేను కొంచెం ప్లేస్లో కానీ. ఎందుకో నాకు అలా ఇష్టం ఫ్రెండ్స్, ఆర్గానిక్గా పెంచుకొని తినాలా, బయట ఏంది ఎక్కువ వాడకూడదు అనేది నాకు ఇష్టము. అందుకోసం ఇలా తెచ్చుకొని వేసుకున్నాను. నాకు వీలైనన్ని చెట్లు పెంచుకుంటున్నా ఇక్కడ. మా గార్డెన్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.